యశ్యా గ్రంథము ముప్పై ఐదవ అధ్యాయము అరణ్యమును ఎండిన భూమియు సంతోషించును అడవి ఉల్లసించి కస్తూరి పుష్పము వలె పూయును అది బహుగా పూయిచు ఉల్లసించును ఉల్లసించి సంగీతములు పాడును లేబానోను సౌందర్యము దానికి కలుగును కర్మేలు షారోనులుకున్న సొగసు దానికుండును అవి యహోవ మహిమను మన దేవుని తేజస్సును చూచును సడలిన చేతులను బలపరుచుడి తొట్రిళ్ళు మోకాళ్లను దృఢపరుచుడి తత్తరిళ్ళు హృదయములతో ఇట్ల నుండి ఇట్లనుడి భయపడక ధైర్యముగా ఉండుడి ప్రతిదండన చేయుటకై మీ దేవుడు వచ్చుచున్నాడు ప్రతి దండనను దేవుడు చేయదగిన ప్రతీకారమును ఆయన చేయును ఆయన వచ్చి తానే మిమ్మును రక్షించును గుడ్డివారి కన్నులు తెరవబడును చెవిటివారి చెవులు విప్పబడును కుంటివాడు దుప్పివలే గంతులు వేయును మొగవాని నాలుక పాడును అరణ్యములో నీళ్లు ఉబ్కును అడవిలో కాలువలు పారును ఎండమావులు మడుగులగును ఎండిన భూమిలో నీటి బుగ్గలు పుట్టును నక్కలు పండుకొనిన వాటి ఉనికి పట్టులో జమ్మును తుంగగడ్డయు మేతయు పుట్టును అక్కడ దారిగా నున్న రాజమార్గము ఏర్పడును అది పరిశుద్ధ మార్గమనబడును అది అపవిత్రులు పోకూడని మార్గము అది మార్గమును పోవు వారికి ఏర్పడబడును మూడులైనను దానిలో నడుచు త్రోవను తప్పక ఎందురు అక్కడ సింహముండదు క్రూర జంతువులు దాని ఎక్కవు అవి అక్కడ కనబడవు విమోచింపబడిన వారే అక్కడ నడుచుదురు యహోవా విమోచించిన వారు పాటలు పాడుచు తిరిగి సియోనుకు వచ్చెదురు వారి తలల మీద నిత్యానందం ఉండును వారు ఆనంద సంతోషములు గలవారే వచ్చెదురు దుఃఖమును నిట్టూర్పును ఎగిరిపోవును ఆమెన్